Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Chaya Telugu literature festival ఈ అక్టోబర్ 25న అంటే ఎల్లుండు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చాలా గ్రాండ్గా జరగబోతూ ఉంది. 4 వేదికలు, 44 సెషన్లు, 58 మంది వక్తలు, 18 బుక్ స్టాల్స్, ఫుడ్ కోర్ట్, వీటన్నిటితో కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఇప్పటికీ ఎన్నో ఇంటర్వ్యూస్, ఎన్నో ఆర్టికల్స్ చాలా వచ్చాయి. అయితే ఈ నేపథ్యంలో దీని గురించి కొన్ని విశేషాలు చెప్పడానికి ఎలాగో చాలా వీడియోస్తో షేర్ చేశారు. సో ఈ రోజు ఆ లిటరేచర్ ఫెస్టివల్లో భాగమైనటువంటి Chaya resource centre one of the director Arunank, అలాగే దీంట్లో మార్గదర్శకులుగా అన్ని మేనేజ్ చేసినటువంటి కుప్పిలి పద్మ గారు మనతో ఉన్నారు. అయితే ఆ విశేషాలు తెలుసుకుంటూనే ఈ తెలుగు లిటరేచర్ ఫెస్టివల్ మీద కొన్ని విమర్శలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. దాని గురించి క్లారిటీ గురించి కూడా వారిని అడిగి తెలుసుకుందాం. సో ముందు ఫస్ట్ మనం ఎలాగూ దీని విశేషాల గురించి చివరిలో అడిగి తెలుసుకుందాం. కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉండడానికి ముందు దీని మీద వస్తున్నటువంటి విమర్శల గురించి మాట్లాడతాను. దాని గురించి క్లారిటీ అరుణాంగ్ గారు, పద్మ గారు ఇస్తారు. ముందు అరుణాంగ్ గారు మీరు చెప్పండి. ఛాయా రిసోర్సెస్ సెంటర్ దీన్ని చాలా గ్రాండ్ గా స్టార్ట్ చేసింది. చాలా మంది నుంచి అప్రిసియేషన్ వచ్చింది. ఈవెన్ ఫెడరల్ తెలంగాణ ఏ స్టాండ్ తీసుకోవట్లేదు. అయితే ఈ రోజు బిఎస్ రాములు గారు దీన్ని విమర్శిస్తూ ఒక స్టేట్మెంట్ చేశారు. అదేంటంటే ఘంటా చక్రపాణి గారు ఎవరైతే అంబేద్కర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉన్నారో ఆయన దళితుడయ్యి అంబేద్కర్ యూనివర్సిటీ పేరు మీద ఉన్నటువంటి యూనివర్సిటీలో కనీసం బీసీ, ఎస్టీ, ఎస్సీ, ముస్లిం అస్తిత్వాలు, సాహిత్య దృక్కోణాలు, వాటి కోణాల్లో స్త్రీ సాహిత్యాన్ని కనీసం చర్చించకుండా వాళ్ళు చెప్పిన అన్ని డీటెయిల్స్ ఎక్కడా వీటికి చోటు లేకుండా అక్కడ జరుపుతూ ఉంటే దానికి ఘంటా చక్రపాణి గారు దళితుడై ఉండి కూడా ఎంకరేజ్ చేయడం అది పెద్ద గొప్పగా అనిపించట్లేదు, అదొక మాయని మచ్చ అన్నట్టు కమెంట్ చేస్తూ ఇక్కడ ఈ దృక్పథాలకు ఎందుకు వాళ్ళు చోటు ఇవ్వలేదు అని క్వశ్చన్ చేశారు. దీనికి మీరేం సమాధానం చెప్తారు అరుణాంగ్ గారు? మీరు చెప్పండి.
యా, బేసిక్గా అంటే ఇప్పుడు ఆ చక్రపాణిని అడ్రస్ చేస్తూ రాయడం అనేది అబ్జెక్షనబుల్. ఎందుకంటే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఛాయా లిటరేచర్ ఫెస్టివల్కి వెన్యూ పార్ట్నర్ మాత్రమే. సో క్యూరేషన్కి కానీ ఇంకొకటి కానీ అది లిటరీ ఫెస్టివల్కి సంబంధించినటువంటి విషయం. అయితే మేము ముందు నుండి చెప్తూ వస్తున్నాము. బహుశా రాసిన రచయిత ఎవరైతే ఉన్నారో ఆయన వాటిని ఫాలో ఉన్నట్టున్నారు. ఫెస్టివల్ డైరెక్టర్గా కె శ్రీనివాస్ కానీ, ఛాయా రీసోర్స్ సెంటర్ డైరెక్టర్గా నేను కానీ ఇప్పటికి అనేక ఇంటర్వ్యూస్ ఇచ్చున్నాము. సో ప్రతి ఇంటర్వ్యూస్లో మేము చెప్పింది చాలా అంశాలకు ఇక్కడ చోటు ఇవ్వడం కుదరట్లేదు, దానికి ఉన్నటువంటి స్థలకాల పరిమితులను అర్థం చేసుకోవాలి. చాలా మేము చేయాలని అనుకున్నా కూడా అది సాధ్యం కావట్లేదు, ఎందుకంటే దానికి ఉన్నటువంటి రిసోర్సెస్ తక్కువ. ఇవాళ నిజానికి ఇంత అప్రిషియేషన్ వస్తుందని దీన్ని మొదలుపెట్టినప్పుడు మేము అనుకోలేదు. We expected very less number. First time చేస్తున్నాము, టైం లేదు. It's hardly 25 to 27 days we had when you announce in a press conference. So 27 రోజుల్లో నిజంగా ఇంత రెస్పాన్స్ రావడం అనేది అంటే ఒక రకంగా అంచనాలను పెంచింది.
అట్లే విధంగా కొన్ని అక్కడ ఉన్నటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఆ ఖాళీలకు సంబంధించినటువంటి చర్చ కూడా వస్తుంది. అయితే వీటన్నిటికీ ఒకటే మాటలో చెప్పాలంటే ఛాయా సాహిత్యోత్సవం ఈ ఒక్క సంవత్సరంతో ఆగిపోయేది కాదు. సో వరుసగా 3 ఏళ్ల పాటు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మాకు వెన్యూ పార్ట్నర్గా ఉంటుంది, రూట్స్ కొలీజియం మాకు టైటిల్ పార్ట్నర్గా ఉంది. సో ఇప్పుడు మిస్ అయినటువంటి అంశాలని ఇక ముందు రాబోయేటువంటి అనేక ఎడిషన్స్లో చర్చించవచ్చు. 14 సెషన్లు ఉన్నాయి. 14 సెషన్లలో అంటే నాకు ఇష్టమైనటువంటి చాలా అంశాలు కూడా ఉంటాయి, బీయింగ్ ఏ రీడర్గా ఇంకొకటిగా. కానీ ఈ క్యూరేషన్లో మా పాత్ర పరిమితమైనది. రెండోది, అనేక కసరత్తులు చేసి ఇప్పుడు సమకాలీనంగా ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన చర్చ ఉంది. అయితే దాంట్లో కొన్ని విషయాలు ఏవైతే రాశారో ఎవరో ఫార్వర్డ్ చేశారు, నేను పూర్తిగా చూడలేదు కానీ బట్ అందులో మెన్షన్ చేసినటువంటి అంశాలు కూడా దీంట్లో బాల సాహిత్యం కానీ, ఈ సినిమా సాహిత్యం కానీ, దాంట్లో ప్రాతినిధ్యం కానీ ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నాం. అయితే మేము ఇచ్చినటువంటి మొదటి ఇంటర్వ్యూలోనే చెప్పినట్టు వ్యక్తుల కేంద్రంగా కాకుండా ఇది అంశాల కేంద్రంగా నడుస్తున్నటువంటి సాహిత్యోత్సవం. దీంట్లో చాలా అంశాలు చర్చకు వస్తున్నాయి, చాలా ఖాళీలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. దాదాపు ఒక 10 రోజుల పాటు 10 సెషన్లు పెట్టి నడిపించినా కూడా, అంటే 10 రోజులు 10 సెషన్లు 100 సెషన్లు పెట్టి నడిపించినా కూడా వీటన్నిటినీ కవర్ చేయడం సాధ్యం కాదు. సో ఆ పరిమితిని తెలుగు సమాజం అర్థం చేసుకుంటుందని, తెలుగు సాహిత్య లోకం అర్థం చేసుకుంటుంది అనేటువంటి నమ్మకం మాకుంది. నిజంగానే అంటే అంత అప్రిషియేషన్ మాకు రావడం దాన్ని రుజువు చేస్తుంది.
Thank you Arunank. దాని మీద మీరు క్లారిటీ ఇచ్చారు. పద్మ గారు మీరు చెప్పండి, మీరు మోడరేటర్గా సో ఒక మార్గదర్శకులుగా ఉన్నారు. అసలు మీరేం చేయబోతున్నారు, ఎలా మేనేజ్ చేయబోతున్నారు, అదొకటి. ఇంకొకటి ఏంటంటే టోటల్గా ఈ సెషన్స్ అన్ని కూడా సౌత్ స్పీక్స్ కావచ్చు, తెలుగు సాహిత్యంలో కొత్త కాపు, తెలంగాణ అస్తిత్వం, సినిమా మజిలీ, ఇట్లా మొత్తంగా ఇన్ని సెషన్స్ ఉన్నప్పుడు అన్నిట్లో జనాలు ఎంగేజ్ అయ్యేంత టైం ఉండేలాగా ఎలా మేనేజ్ చేయబోతున్నారు? ఎందుకంటే ఒక్కరోజు, ఇంకొకటి ఆ స్టార్ రైటర్స్ వస్తున్నారు, అంటే లిటరేచర్ లో కూడా స్టార్స్, సాహిత్య, కెనడా, తమిళ లాంటి రైటర్స్ వస్తున్నప్పుడు తెలియకుండానే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది సెషన్స్ వినడం కన్నా కూడా. So end of the day మీరు 10 to 6 ఏదో ఆ టైంలో అంత మీనింగ్ఫుల్ గా ఉంటుందా, లేకపోతే ఇక్కడ పర్సనల్ ఇంటరాక్షన్ కి ఎక్కువ చోటు ఉంటుందా? ఏది ఉంటే రెండు మేనేజ్ అయ్యే ఛాన్స్ ఉందా, లేకపోతే ఏమన్నా కొద్దిగా అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ముందుగా అసలు ఛాయా లిటరేచర్ ఫెస్టివల్‌కి ఇంత అప్రిసియేషన్ రావటము, పాఠకులు, రైటర్స్ అందరూ చాలా ఉత్సాహంగా ఉండటం అనేది చాలా సంతోషం కలిగించే విషయము. అది ఎంత సంతోషం అంటే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ అట్లా చెయ్యాలి అన్నది ఇప్పటి నుంచే చాలా థాట్స్ వస్తూ ఉన్నాయి. Thank you everyone. మీరన్నట్టు చాలా సెషన్స్ ఉంటాయి. ప్యారలల్‌గా ఉంటాయి.
తర్వాత ఎక్కువ టైం ఉంటే ఎక్కువ విషయాలు మాట్లాడుకోవచ్చు, తక్కువ టైం ఉంటే తక్కువ విషయాలు మాట్లాడుకుంటాం అన్నది కాదు. క్రీమ్ ఏదైతే ఉందో అది డిస్కస్ చేస్తారు. ఫోకస్‌గా ఇది ఈ పాయింట్ ఇక్కడ డిస్కస్ చేయాలి, ఇక్కడ మాట్లాడాలి, అన్నీ కూడా కాన్వర్సేషన్‌గానే ఉంటాయి. ఎవరు సింగిల్‌గా ఒక ఉపన్యాసం ఇవ్వటం అనేది ఉండదు. సో, ఒక మోడరేటర్ ఉంటారు. వాళ్ళు అడిగిన అంశాలు ఏముంటాయో అవి ప్రధానమైన వక్తలందరూ మాట్లాడతారు. సో, ఈ కాన్వర్సేషన్ నుంచి వచ్చే ప్రశ్నలు, వాళ్ళ సమాధానాల నుంచి మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. తర్వాత ఇవి ప్యారలల్‌గా వితౌట్ లంచ్ బ్రేక్ కూడా నడుస్తూ ఇన్ని సెషన్స్ నడుస్తూ ఉన్నప్పుడు ఎవరికి నచ్చిన సెషన్‌లో, ఎవరికి ఆసక్తి ఉన్న సెషన్‌కి వాళ్ళు వెళ్ళొచ్చు. వాళ్ళకి ఇష్టమైన రైటర్స్‌ని కలవచ్చు. తర్వాత అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే ఇన్ని పాయలు అంటే సాహిత్యంలో ఒక కథ, ఒక నవల, ఒక డ్రామా, ఒక సినిమా ఇలా అనుకుంటాం కదా! కానీ దాని లోపల అనేక అంశాలు పాయలుగా ఉండటము, వాటన్నిటిని డిస్కస్ చేయటము, ఎస్పెషల్లీ కొత్త రైటర్స్‌కి ఈ సాహిత్యం నుంచి ఇన్ని అంశాలు ఉంటాయని అర్థం చేసుకోవటము, ఆ ఎక్స్‌పర్ట్స్, దాంతో పనిచేస్తున్న వాళ్ళు, కొత్త వాళ్ళు, ఎప్పటినుంచో రాస్తున్న వాళ్ళు, ఇన్ని తరాల వాళ్ళు మాట్లాడటం అనేది ఒక rich experience.
Thank you Padma గారు. అరుణాంగ్ గారు, ఇక్కడ ఇంకో విమర్శ కూడా వినిపిస్తూ ఉంది. మీరు దీన్ని తెలంగాణ లిటరేచర్ ఫెస్టివల్ అని అనౌన్స్ చేయలేదు, తెలుగు లిటరేచర్ ఫెస్టివల్ అని అనౌన్స్ చేశారు. సో రెండు స్టేట్స్ జనరల్ గా ఇన్ థాట్ రెండు స్టేట్స్ ని సంయుక్తం చేస్తున్నారు, రెండు స్టేట్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు అన్నారు జనరలైజ్డ్ గానే మీరు చేస్తున్నారు, ఎవరిని కూడా కొన్ని మిస్ అవ్వచ్చు, స్పేసెస్ ఉంటాయి అన్నారు. కానీ మీ టాపిక్ సెషన్స్ లో ఉన్నటువంటి ఇంకొక విమర్శ ఏంటంటే, మీరు తెలంగాణ అస్తిత్వం మీద సెషన్ పెట్టారు, కానీ ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ పెట్టలేదు. దీని కేంద్రంగా కూడా ఒక విమర్శ ఏంటంటే, ఇది తెలంగాణ ప్రజల్లో హైదరాబాద్ లో పెడుతున్నాం కాబట్టి కొంత ప్లీజ్ చేయాలని కొందరి కోసం నడుస్తున్నటువంటి ఫెస్టివల్ అని ఇంకొక విమర్శ ఉంది. దీనికి మీరేం చెప్తారు? ఇది కూడా
అంటే ఇప్పుడు ఆ విమర్శ అయితే మా దగ్గరికి రాలేదు. అంటే మేము ఇప్పటికే ఒక 2-3 ఇంటర్వ్యూస్లో చెప్పాం, ఇది హైదరాబాద్లో జరుగుతుంది కనుక హైదరాబాద్ చుట్టూతో ఉండే సాహిత్యానికి ప్రాతినిధ్యం ఉంటుంది. ఇప్పుడు దక్షిణి మీద దక్షిణీ సాహిత్యం మీద 2 సెషన్స్ ఉన్నాయి. అది తీసుకెళ్లి ఉత్తరాంధ్ర విశాఖపట్నంలోనో తిరుపతిలోనో పెట్టినప్పుడు చేయలేము. సో మాకు దీన్ని ఎక్స్పాండ్ చేసేటువంటి ఉద్దేశం కూడా ఉంది. ఆ ఎక్స్పాండ్ చేసినప్పుడు అది ఏ ప్రాంతంలో చేస్తే ఆ ప్రాంతానికి కాస్త ఎక్కువ ప్రాతినిధ్యం ఉంటుంది. రెండోది దానికి లాజిస్టికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం చేస్తున్నాము. ఛాయ చాలా చిన్న సంస్థ, ఒక ఇండిపెండెంట్ సంస్థ.
తెలుగులో పబ్లిషింగ్ హౌసెస్ అన్ని 1000 పుస్తకాలు వేస్తేనే పబ్లిషింగ్ హౌసెస్ అన్నప్పుడు, లేదు 300, 200 పుస్తకాలు వేసి కూడా వాటిని సస్టైన్ చేయొచ్చు అనేటువంటి ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చినటువంటి సంస్థ. సో ఆ సంస్థకు ఉండేటువంటి పరిమితులు చాలా తక్కువ. సహజంగానే తెలుగు సాహిత్యానికి అంటే తెలుగు నేలలో సాహిత్యానికి, అందున తెలుగు సాహిత్యానికి సహకరించేటువంటి మనుషులు కూడా చాలా తక్కువగా ఉంటారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏ ప్రాంతంలో చేస్తున్నామో అక్కడ నుండి చేయడం ద్వారా కొన్ని లాజిస్టికల్ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో కాస్త మాకు కలిసి వస్తుంది. అంతకుమించి దాన్ని కేవలం తెలంగాణ కేంద్రంగా చేయాలని కానీ ఇంకోటి కానీ కాదు. రెండోది, ఛాయ తెలంగాణ పబ్లిషింగ్ అంటే కేవలం తెలంగాణ సాహిత్యానికి సంబంధించిన పబ్లిషింగ్ హౌస్ కాదు. ఛాయ తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి పబ్లిషింగ్ హౌస్. తెలుగులోకి భారతీయ భాషల్లోంచి అలాగే విదేశీ భాషల్లోంచి కూడా సాహిత్యాన్ని తీసుకొస్తున్నటువంటి సంస్థ. కాబట్టి వాటన్నిటి ప్రాతినిధ్యం కూడా ఉంటుంది. హైదరాబాద్లో జరుగుతుంది కనుక కాస్త ఎక్కువ ప్రాతినిధ్యం హైదరాబాద్.
Okay. Thank you Arunank. అయితే విషయం ఏంటంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు చాలా చిన్నగా ఉంటదనుకున్నారు. దానికి చాలా పేరు రావడం వల్ల విమర్శలు కూడా అలాగే వస్తాయి. విమర్శలు అంటే మేబీ ఇన్ని చేసినప్పుడు మీరే అన్నారు, కొన్ని మిస్ చేసినప్పుడు కొందరికి డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది రిప్రజెంటేషన్ విషయంలో కానీ, ఒక్కరోజు చేసే సెషన్ కావడం వల్ల. ఎక్కువ పేరు రావడం వల్లే ఈ క్వశ్చన్స్ అన్ని అరైజ్ అవుతాయి. సో పద్మ గారు మీరు చెప్పండి, ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా, సెషన్స్ అన్నింటిలో కూడా యూత్ కి రిప్రజెంటేషన్ తక్కువ ఉంది అన్నటువంటి ఒక కామెంట్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా మా వరకు వచ్చినాయి కాబట్టి కొంత అడుగుతున్నాను. యువతకి ఊహించినంత లేదు, కొంత సీనియర్స్ వాళ్ళ వరకే పరిమితం అయిపోయారు అన్న కామెంట్ కి మీరు ఎలా స్పందిస్తారు? అంటే ఛాయ ఏ స్టాండర్డ్స్ మీద ఒక్కొక్కరిని ఈ సెలక్షన్ ఏ ప్రాతిపదికన సెలెక్ట్ చేసుకున్నారు?
అంటే యువతరానికి స్పేస్ లేదు అన్నది ఆ విమర్శ అంత పెద్ద విమర్శ అని నేను అనుకోను. ఎందుకనుకోను అంటే ఈ యువతతో ఉండే ఒక వేదిక ఉంది. అనేక పుస్తకాలు ఆవిష్కరిస్తూ ఉన్నారు. కొన్ని సెషన్స్‌కి ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళు అవసరమవుతారు. మన మొదటి సెషన్ చూసుకున్న కొన్ని సెషన్స్‌కి. తర్వాత ఎక్కడెక్కడ ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏమి రాస్తున్నారు, వాళ్ళ రిప్రజెంటేషన్ ఎంతుంది అన్నది తీసుకున్నాం. తర్వాత ఇంకా ఇందులో చూస్తే అనేక విషయాలు, అనేక పుస్తకాలు గానీ, యువత అనే వాళ్ళని ఎన్నెన్ని సెషన్స్‌లో ఎక్కడెక్కడ పెట్టాలి అన్నది చూసి వాళ్ళని అకామిడేట్ చేశాము. చాలామంది ఇప్పుడు రాస్తూ ఉన్నారు. అంటే ఆఫ్టర్ కోవిడ్ అంటే యువతరాన్ని బిఫోర్ కోవిడ్, ఆఫ్టర్ కోవిడ్ రాసిన వాళ్ళని చూస్తే, కోవిడ్ తర్వాత రాసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో, మళ్ళీ ఈ లిటరరీ ఫెస్టివల్ ఇంకో చోట, ఇంకో చోట ప్రాంతాల వారీగా జరిగినప్పుడు గానీ, సంవత్సరాలుగా జరిగినప్పుడు గానీ, వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేస్తారు. ఇప్పుడున్న వాళ్ళు మాత్రమే ప్రతిసారి వస్తారని కాదు, ఇప్పుడు లేని వాళ్ళు మళ్ళీ రారని కూడా కాదు. అందరినీ అకామిడేట్ చేసే అవకాశం అయితే ఉంది.
Thank you Padma గారు. అరుణాంక్, మీరు చెప్పండి. సో ఫైనల్లీ ఆ 3 క్వశ్చన్స్ ఏవైతే అడగాలని అనుకున్నానో అవి అడిగి మిగిలిన రౌండ్స్, మిగిలిన క్వశ్చన్స్ వెళ్తే మీరు చాలా గ్రాండ్ గా ప్లాన్ చేశారు. మీరు ఇంత పెద్దది అవుతుందని అనుకోలేదు. You started very small and ఇది ఇప్పుడు చాలా 2 స్టేట్స్ లో అటెన్షన్ వచ్చింది కాబట్టి, ఎల్లుండే ఉంది కాబట్టి, ఇవి మిస్ అయినవి, ఇవి నెక్స్ట్ టైం ఖచ్చితంగా పెట్టాలి ఇట్లా అంటే మీరు అందరికీ చెప్పలేకపోవచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో గుర్తించవచ్చు. అట్లా మిస్ అయిన ఎలిమెంట్స్ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఇవి ఇంప్లిమెంట్ చేయాలి, ఇది మిస్ అయింది ఇక్కడ ఒకరే సెషన్ వల్ల అనుకున్న అంశాల గురించి చెప్పండి.
అంటే మేము కనీసం ఒక 50 అంశాలు అనుకున్నాం. 50 అంశాల్లో కాస్త ఇప్పుడు సమకాలీనమైనటువంటి అంశాలు ఏమున్నాయి, కాస్త పాపులర్గా ఉన్నాయి, ఇవి ఎక్కువగా చర్చించబడాలనుకున్నప్పుడు కొన్నిటికి ఎక్కువ ప్రియారిటీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు సాహిత్య విమర్శ గురించి పెద్దగా ఎవరు మాట్లాడరు, కానీ సాహిత్య విమర్శ అనేది చాలా ఇంపార్టెంట్. తెలుగులో ఒక గొప్ప వైబ్రెంట్ కల్చర్ ఉండింది సాహిత్య విమర్శ, కాబట్టి దాని గురించి ఒక సెషన్ పెట్టాం మేము. అట్లే బాలల సాహిత్యం గురించిన చర్చ లేనే లేదు. అంటే ఛాయా ఇన్ని 170 పుస్తకాలు వేసినా కూడా ఒకటో రెండో పుస్తకాలు పిల్లల కోసం వేసాను తప్పితే, అంటే మిగిలిన పబ్లిషింగ్ హౌసెస్ కూడా తెలుగులో డెడికేటెడ్గా సంవత్సరానికి ఒకటో రెండో పుస్తకాలు వేస్తున్నటువంటి సందర్భాలు. కనుక కొన్ని ఏవైతే ఎక్కువ చర్చించబడాలనుకుంటామో అవి ఉంటాయి, మిగిలినవి అవి అనేక తలాల పైన చర్చిస్తున్నటువంటి అంశాలే. రెండోది, చాలా అంశాలు ఉన్నాయి, మాట్లాడాల్సినవి ఉన్నాయి. కొందరు మిత్రులు మా దృష్టికి తీసుకొచ్చినటువంటి అంశాలు ఉన్నాయి. సో అంశాలు మారుతుంటాయి. ఈ మధ్య జాన్రా వైజ్గా కూడా దీని మీద మాట్లాడితే బాగుంటుందేమో అనేటువంటి చర్చలు కూడా వచ్చాయి. సో వాటన్నిటిని పరిగణలోకి తీసుకుంటాం. అంటే విమర్శ అంటే విమర్శను తీసుకోవడం, దాన్ని తీసుకోకపోవడం అనేది ఉండదు. చాలా అంశాలు మిస్ అవుతా ఉన్న విషయం మాకు తెలుసు. అందుకే మేము చాలా క్లియర్గా ముందు నుండి చెప్తుంది, దీనికి పరిమితులు ఉన్నాయి, ఆ పరిమితుల్లోంచే దీన్ని చూడండి అని. సో ఛాయ అనేటువంటి ఒక చిన్న సంస్థ, ఒక లిటరల్గా 10 మంది ఈ ఫెస్టివల్ కోసం పనిచేస్తున్నారు. మేము అనుకున్నటువంటి దానికి దాదాపు ఒక పదుల రెట్లు జనాలు వస్తున్నారు. సో అప్పుడు మాకు ఉండేటువంటి ఒత్తిడి కానీ వీటన్నిటిని కానీ ఈ సీరియస్గా ఇంత పని ఒత్తిడిలో ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. చాలా అంశాలు ఉన్నాయి, has to be discussed.
Top ఒక 5 అంశాలు.
మరొకటేంటంటే ఇంటరాక్ట్ అవ్వచ్చా? యాహ్!
యా, మీరు జాయిన్ ఇంకా బెటర్.
మరొకటేంటంటే ఇందాక మీరొక ప్రశ్న వేశారు. తక్కువ తక్కువ టైంలో ఎక్కువ ఎక్కువ మాట్లాడటానికి అవకాశం ఉంటుందా అని. ఒక్క రోజులో ఇన్ని టాపిక్స్ పెట్టి ఆ టైమ్ ఇస్తేనే ఇంతవరకు వచ్చింది. సపోజ్ ఇది 3 డేస్ ఫెస్టివల్ అనుకోండి. చాలా అంశాలు అందులో కవర్ చేయటానికి అవకాశం ఉండుండేది. అట్‌లీస్ట్ 2 డేస్ అయినా. సో, ఇది మొదటిసారి కాబట్టి 1 డేలో ఆ కొంచెం కొంచెం టైం పెట్టి ఇంతమందిని ఇన్ని టాపిక్స్ మాట్లాడించడానికి అవకాశం వచ్చింది. ఇందులో ఇంకొక అంటే మా డిస్కషన్‌లో అరుణాంక్ చెప్పినట్టు వచ్చినవన్నీ పెట్టాలంటే అట్‌లీస్ట్ 3, 4, 5 డేస్ కూడా అవసరం అవుతది. సో, ఈ ఇయర్ ఇదైతే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చర్చించుకొని చేసుకుంటాం. అయితే ఎవరు, ఎక్కడ, ఎప్పుడు, ఎట్లాంటి విమర్శిస్తే కన్‌స్ట్రక్టివ్ విమర్శకి ఎప్పుడూ ఆహ్వానం ఉంటుంది. అంటే ఒక్క ఛాయా లిటరరీ ఫెస్టివల్ అని కాదు. ఎక్కడ ఎవరు చేసినా ఆ కన్‌స్ట్రక్టివ్‌గా మనకి సూచనలొచ్చాయనుకోండి, ఇదంతా చెయ్యాలి అని. అవన్నీ పరిగణనలోకి తీసుకొని నెక్స్ట్ నెక్స్ట్ వాటిని ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది.
పద్మ గారు, ఇప్పుడు చేసినటువంటి విమర్శ ఏదైతే విఎస్ రాములు గారు కావచ్చు, దాన్ని కన్స్ట్రక్టివ్ విమర్శగానే చూస్తున్నారా మీరు?
యాక్చువల్లీ ఇప్పుడు మీరు చెప్పినప్పుడే నాకు తెలిసింది ఆ విషయము. అరుణాంకు దానికి ఆన్సర్ చేశారు.
మీరేమనుకుంటున్నారు?
మీరు చెప్పింది విన్నాక నాకేమనిపించిందంటే, అందులో ఫస్ట్ థింగ్ చక్రపాణి గారు ఏ ఏ సెషన్ పెట్టాలి, ఎవరిని పెట్టాలి, ఏంటి అన్న దాంట్లో సార్ ఇందులో పార్టిసిపేషన్ లేదు. సార్ వాళ్ళది ఏంటో అరుణాంక్ చెప్పారు. సో, ఆయన్ని అడ్రెస్ చేయటం అంటే ఆయన ఎట్లా ఆన్సర్ చేస్తారు దానికి?
అది పక్కన పెట్టేద్దాం. మిగిలిన వాదాలకి చోటు ఇవ్వలేదు అన్నదాన్ని మీరు కన్స్ట్రక్టివ్‌గా చూస్తున్నారా? లేకపోతే ఎలా చూస్తున్నారు?
అందులో వాదాలన్నిటికీ చోటుంది. నాకు అర్థమైనంత వరకు ఫెమినిజం గాని, లేకపోతే ఆల్ అస్తిత్వవాదాల నుంచి చాలా వాదాలకి చాలా విషయాలు.
పద్మ గారు, ఒక చిన్న క్వెషన్.
హ్మ్.
ఇక్కడ మనం అన్ని సెషన్స్ చూస్తే మైట్ బి ఆ దృక్పథాలకు చెందిన వ్యక్తులు ఉన్నారు, కానీ వాళ్ళు ఆ దృక్పథాలను ఆ టాపిక్స్ మీద రిప్రజెంట్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
మేబీ టైమ్ కన్‌స్ట్రెయింట్స్ కావచ్చు, వాటి వల్ల కావచ్చు. వ్యక్తులు ఉన్నారు, వ్యక్తులు లేదంటలేదు.
అదే ఇప్పుడు నన్ను నన్ను ఇప్పుడు ఏదైనా ఒక అంశానికి పిలిచారనుకోండి, ఆ టాపిక్ ఏమైనా నేను నా ప్రొటాగనిస్ట్ టోన్‌ని విమెన్ వాయిస్ నుంచే వినిపిస్తా.
అదే కదా!
అట్లానే వేరే అస్తిత్వవాదులు ఎవరైతే అందులో ఉంటారో, వాళ్ళ పాయింట్‌ని కూడా అలానే వినిపించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది. కొన్నిసార్లు ఉండకపోవచ్చు. కానీ ఇందులో వాదాలకి లేకపోతే పలానా వాళ్ళకి ఇందులో చోటు లేదు అన్నది మాత్రము కొంచెం సత్య దూరమే. ఎందుకు అంటానంటే, అందరం కూడా ఇంక్లూజివ్‌గానే ఉన్నారు తప్ప వీళ్ళ ఇది పక్కన పెడదాం, ఇది పక్కన పెడదాం అన్న థాట్ ఒక్కళ్ళకి కూడా లేదండి. ఇంత కూడా లేదు. అది మట్టుకు నిజం.
Thank you Padma గారు. అరుణం గారు, మీరు చెప్పండి. దీన్ని ఇంకొక యాంగిల్‌లో చూస్తే కొన్నిసార్లు సాహిత్యంలో న్యూట్రల్‌గా ఉండాలనుకుంటాం. మనమే కొన్నిసార్లు ఫేస్‌బుక్‌లో పోస్టులో గాని విపరీతమైన అతివాదము, మితివాదము ఏదో కనిపిస్తూ ఉంటుంది. అలా దూరంగా ఉండాలనుకుని ఆ వాదాలన్నిటికీ ఇలా జనరలైజ్డ్‌గా చేశారనుకోవచ్చా?
న్యూట్రాలిటీ అనేటువంటి మాటను ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నమ్మేవాళ్ళు కాదు.
చాలా సీరియస్గా ఒక తప్పు ఒప్పు రెండు అనేది జరుగుతున్నప్పుడు మధ్యలో నిలబడి మాట్లాడడం అనేది కుదరదు. You have to take a stand. So వాదాలకు సంబంధించినటువంటి చర్చ తెలుగు సాహిత్యంలో చాలా కాలంగా ఉంది. వాటికి ఖచ్చితంగా సాహితీ వేదికల మీద చోటు ఉంటుంది. అంటే ఛాయ నిజానికి వాటికి వోకల్గా పనిచేస్తుంది. ఇప్పటి వరకు తెలుగు సాహిత్యంలో చాలా రాని విషయాల్ని, ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి విషయాల్ని ఛాయ ప్రచురణ సంస్థగా తీసుకొని వచ్చింది. పద్మ కానీ, ప్రొఫెసర్ స్వరూపరాణి కానీ, కె శ్రీనివాస్ కానీ, యాకూబ్ కానీ వాటన్నిటికీ మద్దతుదారులుగా వాటిలో స్టేక్ హోల్డర్స్గా ఉన్నవాళ్ళు. కాబట్టి దానికి ఉండదు, ఉండకూడదు, న్యూట్రల్గా ఉండాలని అనుకునేటువంటి ఉద్దేశం మాకైతే లేదు. అండ్ రెండోది, you can cut it down. BS Ramulu మీద అంత చర్చ చేయాల్సినంత విషయం కాదు అది. It's very populistic statement which are already answered all these things. So you can cut down this part.
ఫైనల్‌గా వన్ క్వెషన్ అరుణాంక్ అండ్ పద్మ గారు, మీ ఇద్దరు దీనికి ఆన్సర్ చెప్తే మనం ముగిద్దాం. అదేంటంటే పద్మ గారు మీరు మీ టోన్‌లోనే చెప్పాలి. అరుణాంక్ గారు చెప్పిన పాయింట్స్ దీనికి రిపీట్ చేయకూడదు. ఒకటే క్వెషన్ ఇద్దరికి.
హ్మ్.
ఓకే. ఈ తెలుగు లిటరేచర్ ఫెస్టివల్ అయిన తర్వాత మీరు బుక్ బ్రహ్మ నుంచి ఇన్స్పిరేషన్‌గా తీసుకున్నానన్నారు.
<chuckles>
ఎటువంటి ఇంపాక్ట్ అటెండ్ అయిన వాళ్ళ మీద చూపించబోతుంది? మీరు ఖచ్చితంగా ఒక అంచనాతోనే మొదలు పెట్టుంటారు. ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అంటే దానికి ఫస్ట్ అరుణాంక్ మాట్లాడతారు. దానికి డిఫరెంట్ వెర్షన్‌లో పద్మ గారు తర్వాత మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ముందు అరుణాంక్ మీరు చెప్పండి.
Yeah, అంటే సాహిత్య ఉత్సవాలు ఏవైనా, అది బుక్ బ్రహ్మ కానివ్వండి, Kerala literature festival, Jaipur, Frankfurt, you take any of literature festival, అక్కడ సాహిత్యంలో ఉండేటువంటి అనేక అంశాలని అవి తెర మీదకి తీసుకొచ్చి చర్చకు పెడతాయి. రెండోది, ఈ సాహిత్యంతో సంబంధం ఉన్నటువంటి రచయితలకి పాఠకులకు మధ్య వారధులుగా సాహిత్య ఉత్సవాలు పనిచేస్తాయి. సో ఒక రకంగా ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ చేస్తాయి. మేము అంటే ఛాయా సాహిత్యోత్సవం, ఛాయా ఆల్రెడీ పబ్లిషింగ్ హౌస్ ఉంది కనుక అని కాకుండా దీన్ని మొత్తంగా తెలుగు సాహిత్య ఉత్సవంగా ఎందుకు చేద్దాం అనుకుంటున్నాము, ఎందుకు చేస్తున్నాము అంటే తెలుగు సాహిత్యంలో ఉన్న ఈ పబ్లిషింగ్ హౌసెస్కి, బుక్ డిస్ట్రిబ్యూటర్స్కి, రైటర్స్కి, ట్రాన్స్లేటర్స్కి, వీళ్ళందరికీ పాఠకులకి మధ్య ఒక ఎకో సిస్టంగా ఉండడానికి ఒక సాహిత్య ఉత్సవం అవసరం తెలుగులో అనే ఆలోచనలోంచి వచ్చిందే ఈ ఛాయ లిటరేచర్ ఫెస్టివల్. దీంట్లో వీళ్ళందరూ స్టేక్ హోల్డర్స్గా ఉంటారు. వీళ్ళందరినీ ఒక దగ్గర కలిపేటువంటి పని మేము చేస్తున్నాం.
పద్మ గారు ఇప్పుడు మీరు మీ టోన్‌లో చెప్పండి. మీరు ఒకటి అన్నారు, మాట్లాడుతున్నప్పుడు నేను నా టోన్‌లోనే మాట్లాడుతాను ఏ అంశమైనా. సో మీ పర్స్పెక్టివ్‌లో చూస్తే ఇది ఎటువంటి ప్రభావం చూపించబోతుంది?
మన అమ్మాయిలకి చాలా బావుంటది.
ఓకే.
ఎందుకు అంటే మనం చాలామంది విమెన్ రైటర్స్ వస్తున్నారు, పాఠకులున్నారు. వాళ్ళందరూ ఒకసారి డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్‌ని చూస్తారు. మనుషుల్ని చూస్తారు, రైటర్స్‌ని చూస్తారు, పాఠకుల్ని చూస్తారు. ఇంతమందిని చూసినప్పుడు ఒక స్త్రీగా, ఒక యువతిగా, ఒక బాలికగా ఎవరికైనా సరే చాలా విశాలమైన డోర్స్ తెరుచుకుంటాయి. దృక్పథాలు మీద లేకపోతే రకరకాల అంశాల మీద చాలా రంగులు రంగులుగా ఈ సాహిత్యం కనబడటం ఒకటి. సెకండ్, చాలామంది పురుషులు ఎక్కడికైనా ట్రావెల్ చేయగలుగుతారు, వెళ్ళగలుగుతారు. మనమైతే ఒక పని పెట్టుకొని వెళ్తేనే వెళ్ళగలుగుతాం కదా! సో, ఒక్కసారి ఇంతమంది రైటర్స్‌ని ఇక్కడ చూడగలగటం ఎస్పెషల్లీ స్త్రీలకి చాలా గొప్పగా ఉంటుంది అని నాకనిపిస్తుంది. ఈ ఈ ఇది ఎంత వైబ్రెంట్‌గా ఉంటుంది అంటే, వాళ్ళు ఇంకాస్త ఎక్కువ చదవటం మొదలుపెడతారు. ఇంకాస్త ఎక్కువ రాయటం మొదలుపెడతారు. మనం ఏదైనా ఒక చిన్న సాహిత్య మీటింగ్‌కి, బుక్ రిలీజ్‌కో దానికో ఎళ్ళొస్తేనే 2, 3 రోజులు ఆ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం కదా! ఇంక ఇప్పుడు ఇంతమందిని ఇట్లా చూసాక ఆ వైబ్ ఏదైతే ఉంటుందో చాలా పాజిటివ్‌గా ఉంటుంది. చాలా బావుంటుంది అమ్మాయిలకి, అందరికి.
కానీ అప్పటికప్పుడు స్పాంటేనియస్‌గా మార్చమని చెప్పినా సరే చాలా క్విక్‌గా చెప్పేసారు మీరు. కుప్పిలి పద్మ గారు thanks.
నేను అమ్మాయిని కదా!
అదే అమ్మాయిల వైపు మీ టోన్‌లో చెప్పాలన్నా సరే లిటరేచర్ ఫెస్టివల్‌ని కూడా దానికి అనుగుణంగా బాగా చెప్పారంటున్నా.
<chuckles>
ఓకే. ఫైనల్‌గా thank you Aruna, thank you Padma గారు.
<chuckles>
సో, ఇవన్నీ ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
Thanks అండి.
ఒక్క లిమిటెడ్ టైమ్‌లో ఇన్ని చేయాలంటే ఇది ఇంత పాపులర్ అవ్వడం వల్లే ఏవో ఒకటో రెండో క్వెషన్స్ అయినా వస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఎవరు పట్టించుకోరు. బట్ ఎనీవేస్ ఎల్లుండే ఉంది. మీకు టైం చాలా వాల్యుబుల్ కాబట్టి ముందే all the best and best wishes చెప్తూ ఉన్నాం. ఫెడరల్ తెలంగాణ తరపున ఇది గ్రాండ్ సక్సెస్ అవ్వాలని, అయిన తర్వాత కూడా సక్సెస్ అయినా కూడా మీరు మాతో మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you Aruna, thank you Padma గారు. ఇంతటితో ముగిద్దాం.
Thank you. Thank you so much.
Thank you. Thank you so much.
మీకు
మీకు.
వాళ్ళకి.